హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న కథ తెలుసుకుందామా? అది ఒక అడవి. ఆ అడవిలో ఒక సింహం, కాకి, నక్క, చిరుత అనే ముగ్గురు మంచి స్నేహితులు. ఆ ముగ్గురు స్నేహితులు ఒకరోజు అడవిలో కలయ తిరుగుతుంటే ఒక ఒంటె కనపడింది. దాన్ని తమతో కలిసి ఉండమని ఒప్పించారు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఒకరోజు సింహం ఒక ఏనుగుతో తలబడి గాయాల పాలై బలహీనపడి పోయింది. చిన్న జంతువులను కూడా వెంటాడలేకపోయింది. దాంతో స్నేహితులు కూడా తిండి లేక ఇబ్బందుల పాలయ్యారు. సాధారణంగా సింహం వేటాడి తాను తిన్న తర్వాత మిగిలిన మాంసాన్ని, అవయములు తిని బ్రతికేవి. సింహం స్నేహితులు మోసపూరితంగా ఉపాయం చేసి ఒంటెను చంపి దాని మాంసంతో కొంత కాలం సుఖంగా జీవించవచ్చుననుకున్నాయి. ఈ విషయాన్ని సింహం దృష్టిలోకి తీసుకువచ్చాయి. కానీ సింహం ఒప్పుకోలేదు. అభయమిచ్చిన స్నేహితుడిని చంపడానికి అయితే సహచరులు ఒంటె తనంతట తాను సింహానికి ఆహారంగా మారడానికి ఒప్పిస్తే సమ్మతమే అని అడిగాయి. సింహానికి ఒప్పుకోక తప్పలేదు. సహచరులు ఒక కుత్సితపు ప్రణాళిక వేశాయి. కాకి, నక్క, చిరుత తమను తాము సింహానికి ఆహారంగా మారడానికి సిద్ధమయ్యాయి. కానీ సింహం ఒప్పుకోలేదు. ఇదంతా చూసి స్నేహధర్మంగా ఒంటె తాను కూడా సింహానికి ఆహారం కావడానికి సిద్ధపడింది. వెంటనే సింహం దాని స్నేహితులు ఒంటె మీదకి లఘించి చంపి పండుగ చేసుకున్నాయి. ధనం, బలం ఉన్న బలవంతుల సాహచర్యంలోని మోసగాళ్లతో సాహచర్యం, స్నేహం చాలా ప్రాణాంతకం.